అందరికీ వందనాలు. ఈరోజు గర్భిణీ స్త్రీలకు పళ్ళు, పౌష్టికాహారం ఇస్తున్నాము. మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుల వారు, సభ్యుల వారికి నా వందనాలు. ఈ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఇవ్వడం సహాయం చేసిన వారు మా మేడం గారు, షరీనా మేడం గారికి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ ధన్యవాదాలు. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సూపరింటెండెంట్ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లే ప్రతి నెల కృపా సేవా చారిటబుల్ ఆధ్వర్యంలో కృపా సేవా చారిటబుల్ సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ పళ్ళు, బిస్కెట్స్, వాటర్ బాటిల్, బ్రెడ్ ఇవన్నీ ఈ గర్భిణీ స్త్రీలకి వచ్చేసి బెడ్ల మీద ఉన్న పేదలకి పంపిణీ చేయడం జరుగుతుంది మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మా ట్రస్ట్ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా షరీనా మేడం కూడా నమస్కారాలు తెలియజేస్తూ హాస్పిటల్లో ఉన్న మన స్టాఫ్ అందరికీ నమస్కారం. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ప్రతి నెల క్రమం తప్పకుండా మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరూ సంపూర్ణ సహాయ సహకారంతో మేము బాలింతలకు, అలాగే ఇక్కడికి వచ్చే హాస్పిటల్ వృద్ధులకు, అలాగే పేదలకు మేము ప్రతి నెల క్రమం తప్పకుండా బ్రెడ్, వాటర్ బాటిల్, పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చే నిరుపేదలకు మనం చేసే సహాయం చిన్నదైనా ఎంతో ఉపయోగపడేలా ఉంటుంది. దానికి మాకు సహకరిస్తున్న మా షరీనా మేడంకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన కృపా సేవ చారిటబుల్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వీళ్ళు ప్రతి నెల మా హాస్పిటల్ని, మా పేషెంట్స్ని ప్రేమించి వాళ్ళకి బ్రెడ్, పండ్లు, వాటర్ బాటిల్, బిస్కెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చే పేషెంట్లందరూ, నేను ప్రతిసారి ఇదే చెప్తాను, ఎందుకంటే అవసరత ఉన్నోళ్ళే, పేదవాళ్లే ఉంటారు. 99% పేదవాళ్ళు. నిన్న కూడా ఒక సెన్సెస్ చేస్తే ఆల్మోస్ట్ అందరూ పేదవాళ్ళే ఉన్నారు. ఓసీలు చాలా తక్కువ ఉన్నారు డెలివరీకి వచ్చిన వాళ్ళని చూసుకుంటే మేము. అంత పేదవాళ్ళకి ఏది ఇచ్చినా అవసరతలో ఆదుకుంటుంది అనమాట. ఎందుకంటే బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంది, అవసరతలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేస్తే అది మనం దేవునికి చేసినట్టే. కాబట్టి ఈ పుణ్యం వీళ్ళకి ఎప్పుడు ఉంటుందని, ఆ దేవుని కృప వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ, ఇంకా వీళ్ళు ఇంకా ఎన్నో మంచి కార్యాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కంగ్రాచులేట్ చేస్తున్నాను. Thank you.